Audio Jungle. Audio Jungle.
చాలా సంతోషంగా ఉంది. పలమనేరు పట్టణంలో K news Telugu ఛానల్ అధినేత రాయుడు గారు, అతని సతీమణి ఇద్దరు కలిసి పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చి వీళ్ళు ఈరోజు సొంతంగా ఒక ఛానల్గా K news Telugu అనే ఛానల్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇది వ్యాపించిందంటే వీళ్ళిద్దరి వెనకాల, దీని వెనకాల వీళ్ళిద్దరి భార్యాభర్త ఇద్దరిది చాలా కృషి ఉంది. నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనే మంచి భావనతో వీళ్ళు రావడానికి వచ్చినందుకు నేను ఒక వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, రాష్ట్ర కాపు నాయకుడిగా, అందరికీ సుపరిచితులైన నేను వీళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా K news Telugu ఛానల్ ద్వారా పలమనేరు నియోజకవర్గం అయితేనేమి, చిత్తూరు జిల్లా అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా నేను మనస్ఫూర్తిగా, సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలుసుకున్న కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇప్పుడు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి శుభ సందర్భంలో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా, బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో ఎక్కడైనా సరే మీరు ఒక లెజెండ్ ఫ్యామిలీ కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనకు రైతులు కూడా చాలా ముఖ్యం. రైతులు సకాలంలో వర్షాలు పడి వాళ్ళ పంటలు బాగా అభివృద్ధి చెంది వాళ్ళు రారాజులుగా, మహారాజులుగా, చక్రవర్తులుగా ఉండాలనేసి కూడా నేను సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మనకు జవాన్లు చాలా ముఖ్యం. మన దేశ సరిహద్దుల్లో భార్యాబిడ్డలు, తల్లిదండ్రులు, కుటుంబాన్ని వదిలేసి ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది వీరమరణం కూడా పొందినారు. వాళ్ళందరూ కూడా, వాళ్ళ కుటుంబాలు కూడా సంతోషంగా గొప్ప స్థాయిలో ఒక లెజెండ్గా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన K news Telugu ఛానల్ వారికి మనస్ఫూర్తిగా, సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్.
Audio Jungle.